కేటాయింపులను దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర బడ్జెట్ను ఏమైనా రూపొందిస్తారా లేదంటే ఆర్డినెన్స్తో ముందుకెళ్లారా అనే ఒక చర్చ కూడా సాగుతోంది. ఏదేమైనా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను గాడిన పెట్టేందుకు సర్కారు చాలా తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నటువంటి క్రమంలో గతంతో పోలిస్తే ఈసారి ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి ప్రభుత్వం కాబట్టి గతం కంటే కూడా ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ ఈసారి ఆంధ్రప్రదేశ్కు ఉన్నాయి. అఫ్కోర్స్ అవి ఫలిస్తాయి అన్నటువంటి నినాదాలు, కొంత ఎక్స్పెక్టేషన్స్, అంచనాలు కూడా కనిపిస్తున్నాయి. చూద్దాం ఎట్లా ఉండబోతోంది, ఏం జరగబోతోంది, ఒకసారి చర్చిద్దాం. గతంలో ఏం జరిగింది, భవిష్యత్తులో ఏం జరగబోతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి విడిపోయిన తర్వాత ఈసారి ఎన్డీఏ కూటమిలో ఉన్నారు. అంటే గతంలో కూడా ఉండడం జరిగింది, బట్ ఉండి వెళ్ళిపోయింది వేరు, ఈసారి వద్దనుకుంటే కలిసి మళ్ళీ ప్రభుత్వాన్ని నడిపిస్తున్నటువంటి పరిస్థితులు వేరు. లెట్స్ మాట్లాడదాం. కిషోర్ గారు తెలుగుదేశం పార్టీ నాయకులు మనతో పాటు స్టూడియోలో జాయిన్ అవుతున్నారు. రేగడి లక్ష్మణరావు గారు వైసీపీ నాయకులు, అట్లాగే వెంకటేశ్వర రెడ్డి గారు భారతీయ జనతా పార్టీ నాయకులు, కృష్ణ కిషోర్ గారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు. యా, నమస్తే అండి, welcome to prime time debate. ముందుగా వెంకటేశ్వర రెడ్డి గారు, గతానికి ఇప్పటికీ చాలా భిన్నంగా అనిపిస్తోంది అండ్ కొంత ఎక్స్పెక్టేషన్స్ కూడా ఎక్కువ ఉన్నాయి. బట్ గతంలో మాత్రం చాలా వరకు అనుకున్న దానికంటే తక్కువ కుదించి ఏపీకి బడ్జెట్ కేటాయించినటువంటి సందర్భాలు మనం చూసినాం. ఈసారి చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, మళ్ళీ ఒక పునర్నిర్మాణం జరపాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకోవైపు ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి ప్రభుత్వమే కాబట్టి కొంత పాజిటివిటీ ఎక్స్పెక్ట్ చేయొచ్చా, ఎట్లా చూడొచ్చు?
శ్రీకాంత్ గారు, మీకు అదేవిధంగా వీక్షకులకు, చర్చలో పాల్గొంటున్న మిత్రులందరికీ నమస్కారం. మీరు రాష్ట్ర బడ్జెట్, కేంద్ర బడ్జెట్ గురించి మీరు చెప్పారు.
ఎస్,
అయితే కేంద్రంలో భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం బడ్జెట్ ఇప్పుడు ఫుల్ బడ్జెట్ పెట్టాల్సిన అవసరం, ఎందుకంటే ఎన్నికలకు ముందు మనం ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెట్టడం, ఇప్పుడు ఫుల్ బడ్జెట్ చేయడం.
ఓటాన్ పెట్టాము.
అయితే ఇది వరకే రాష్ట్రానికి చెందినటువంటి అధికారులు కానీ మిగతా ఏ ఏ రంగాలకు సంబంధించిన నిధులు అవసరమైతే ఏ ఏ రంగాల్లో వాటికి ప్రాధాన్యత పెంచాలనే క్రమంలో ఇదివరకే ఆ అధికారులు, రాష్ట్రానికి సంబంధించిన అధికారులు అందరూ కూడా వివరాలు ఇవ్వటం జరిగింది. అయితే భారతీయ జనతా పార్టీ మా మోడలే అభివృద్ధి. మీరు గమనించి గుజరాత్ లో కానీ దేశవ్యాప్తంగా కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయటంలో ప్రజలకు భవిష్యత్తు అవసరాలకు ఉపయోగపడే విధంగా నిధులు కేటాయించడంలో వాటిని అభివృద్ధి చేయటం, సక్రమంగా నిధులు వాడుకోవటం అనేది బీజేపీ అజెండా.
పాయింట్. అవును
అయితే గడిచిన 5 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ లో జరిగినటువంటి అభివృద్ధి లేనితనాన్ని ప్రజలు గుర్తించి ఎన్డీఏకి ఏదైతే అధికారాన్ని ఇచ్చారో దాన్ని మేము నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
అవును
కాబట్టి ఈరోజు హితోధికంగా ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు ఎక్కడ వేసేది అక్కడే ఉంది, దాన్ని ముందుకు తీసుకురావాల్సిన అవసరం ఉంది.
అవును
ఆ రింగు రోడ్డు, అదే విధంగా ఇప్పుడు హైదరాబాద్ నుంచి ఆ బెంగళూరుకి ఆ 12 లైన్ల రహదారి కొత్తగా నిర్మించటం, అంటే ఉన్నదాన్ని అభివృద్ధి చేయటము. తర్వాత ఇప్పుడు కర్నూలు దగ్గర వచ్చేసి జాతీయ పారిశ్రామిక వాడ, అంటే ఆ పారిశ్రామికంగా అభివృద్ధి చేయటం కోసం ఈరోజు వేలాది ఎకరాలను కేంద్ర ప్రభుత్వం సేకరించే పనిలో ఉంది.
అవును
కాబట్టి ఆంధ్రప్రదేశ్ పట్ల భారతీయ జనతా పార్టీకి చిత్తశుద్ధి ఉంది, ఇక్కడ అవసరాలు తెలుసు, ఇక్కడ అనుభవం ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఉన్నారు, వారితో కలిసి పనిచేస్తుంది. రానున్న రోజులలో రేపు మంగళవారం రోజు మనం budget ప్రవేశపెట్టినట్లయితే ఆంధ్రప్రదేశ్ కూడా మీకు ఇప్పుడు ఉపాధి హామీ పనులు అయితేనేమి, మిగతా మిగతా అన్ని రంగాల్లో కూడా ఆంధ్రప్రదేశ్ కు అభివృద్ధికి అంటే విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్ ఆర్థికంగా వెనకబడిన సందర్భం మనం అందరం కూడా గమనిస్తున్నాం.
అవును అవును అవును.
వాటినన్నింటినీ పరిష్కరించే దిశగానే ఈరోజు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లు.
బట్ మీరు చెప్తున్నట్టు వెంకటేశ్వర రెడ్డి గారు, మీరు చెప్తున్నట్టు 2016 తర్వాత పోలవరం ప్రాజెక్టుకు నాబార్డు నుంచి రుణాలు ఇప్పిస్తాం, దానికి సంబంధించి అంటూ కేంద్రం ఒక మాట చెప్పడం జరిగింది. లాస్ట్ టైం చూసుకుంటే అసలు పోలవరం సంబంధించినటువంటి ప్రస్తావన ఎక్కడా తీసుకురాలేదు. సో ఇట్లా నేపథ్యంలో ఈసారి పోలవరాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది ప్రభుత్వం, ఎన్డీఏ కూటమిలో కూడా ఉంది. సో ఈసారి అంటే గతంలో రుణాలు ఇస్తాం, లోన్లు ఇస్తాం అని చెప్పినా కానీ ఈసారి లోన్లు అనుకోవచ్చా, లేదంటే దానికి budget కేటాయిస్తారనుకోవచ్చా? పోలవరం విషయంలో కేంద్రం ఈసారి కొంత సానుకూలమైనటువంటి budget కేటాయిస్తుంది అనుకోవచ్చా?
శ్రీకాంత్ గారు, పోలవరం అనేది జాతీయ ప్రాజెక్టు, దాన్ని కేంద్ర ప్రభుత్వం పూర్తి చేస్తుంది.
ఎస్.
అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు రివర్స్ టెండర్ అని వారికే చట్టబద్ధత లేకోకుండా కూడా ఇవ్వడం జరిగింది.
అవును
తర్వాత ఆయన పూర్తి చేసిన వాటికి రిటర్న్స్ ఇచ్చినట్లయితే, వాటి జమా ఖర్చులు ఇచ్చినట్లయితే వారికి అన్ని రకాలుగా కూడా పే చేయడం జరిగింది.
అవును
ఆ ప్రతిదీ కూడా కేంద్రం పైసా పైసా కూడా లెక్కించింది. అయితే పోలవరం ప్రాజెక్ట్ అనేది Polavaram river authority కానీ, పోలవరం అథారిటీ కానీ, అదేవిధంగా ఆ మీకు నాబార్డు నుంచి మీరు రుణం అన్నారు చూడండి, నాబార్డు రుణం అనేది మరి అది కాదు, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ కు రుణం ఇచ్చినట్లు కాదు.
అవును అవును అవును
రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే నిర్మాణం చేపడుతుందో అందుకు అయిన ఖర్చులను వెంట వెంటనే స్క్రూటినీ చేసి చెల్లించడం జరుగుతుంది.
అవును. జలశక్తి నుంచి వస్తుంది.
ఎందుకంటే అక్కడ పోలవరం అథారిటీ ఉంది కదా ఇప్పుడు రాజమండ్రిలో, కాబట్టి దాని ద్వారానే ఇవ్వడం జరుగుతుంది.
అవును.
దేనికైనా కూడా ఒక పర్పస్ తో ఒక స్పెషల్ పర్పస్ వెహికల్ ఉంటుంది, దాని ద్వారానే పేమెంట్ చేయడం జరుగుతుంది.
పాయింట్.
ఇంకా మీరు మనకి ఇప్పుడు పోలవరం కంప్లీట్ కావడానికి మనకున్న అంశం ఏంటంటే, ఇప్పుడు గడిచిన ప్రభుత్వంలో డయాఫ్రమ్ వాల్ దెబ్బతినటం కానీ, దాన్ని ఇప్పుడు ఇంకొక 4-5 సంవత్సరాలు వెనకబడిపోయింది.
అవును.
ఎందుకని రాష్ట్ర ప్రభుత్వం యొక్క ముందస్తు చర్యలు తీసుకోకపోవడం వల్ల గతంలో ప్రభుత్వాన్ని విమర్శించినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దాన్ని పూర్తి చేయడంలో పూర్తిగా విఫలమైంది.
అవును.
ఇదే కాదు శ్రీకాంత్ గారు, రాష్ట్రంలో సాగునీటి ప్రాజెక్టులన్నీ గేట్లు కొట్టుకొని పోయిన పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి కనీసం దానికి గ్రీసులు కూడా వేయలేని పరిస్థితిలో మీకు అన్నమయ్య ప్రాజెక్ట్ అయితేనేమి, గుండ్లకమ్మ కానీ, పులిచింతల కానీ ఏది తీసుకున్నా కూడా సాగునీటి ప్రాజెక్టులకు ఎటువంటి డబ్బులు ఖర్చు పెట్టలేదు.
అవును.
ఉన్న వాటిని మెయింటైన్ చేయడంలో కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం విఫలమైందనే ఆంధ్రప్రదేశ్ ప్రజల అభివృద్ధిని కోరుకుంటూ మా కూటమికి ఓటేశారు. మేము అధికారంలోకి వచ్చాం, మా మీద గురుతరమైన బాధ్యత ఉంది, మాకు బాధ్యత పెరిగింది, మేము అర్థం చేసుకోగలం ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క అవసరాలు, అభివృద్ధి గురించి. ఈ రోజు మీకు గుండ్లకమ్మ ప్రాజెక్టుకు గేట్లు కొట్టుకొని పోయాయి.
ఎస్.
ఎప్పుడో రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు దాన్ని ఓపెన్ చేశామని చెప్పుకుంటున్నారు, బ్యూటిఫికేషన్ చేశామని చెప్పింది గత ప్రభుత్వం, ఏమీ చేయలేదు.
అవును.
హంద్రీనీవాకు సంబంధించిన కాలువ వెడల్పు చేస్తామన్నారు, వాటిని చేయలేదు. ఒక్క టీఎంసీకి 12 కోట్ల రూపాయల నీరు తరలించడానికి అనంతపురం జిల్లాకు ఖర్చు అయితే గత ప్రభుత్వం కరెంటు బిల్లులు కూడా సరిగా పే చేయలేదు.
అవును.
ఇదే జగన్మోహన్ రెడ్డి గారు అనంతపురం జిల్లాలో కానీ రాయలసీమలో పర్యటించినప్పుడు రాయలసీమను నేను సస్యశ్యామలం చేస్తామని చెప్పారు. వారు బడ్జెట్ లో నిధులు కేటాయించలేదు, బడ్జెట్ లో కేటాయించబట్టారు.
అంటే కోర్స్ కేంద్రం బడ్జెట్లో నిధులు కేటాయించట్లేదంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒత్తిడి లేదు, రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం మీద ప్రెజర్ తీసుకురావట్లేదు అన్నది ఒక యాంగిల్లో ఆలోచించవచ్చు మీరు చెప్తున్నట్టు.
అది కాదు శ్రీకాంత్ గారు అది కాదు. కేంద్రంలో కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖ ఒక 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 ప్రపోజల్ ను తీసుకొని వచ్చింది. యాక్సిలరేటరీ ఇరిగేటెడ్ బెనిఫిట్ స్కీమ్స్ అని కొన్ని ఏదైతే తక్కువ ఖర్చు డబ్బులు పెట్టుబడి పెట్టినైతే రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకోకుండా ఉండి ఆ డబ్బులు వచ్చినట్లయితే దాన్ని పూర్తి చేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉండింది. వాటిని ప్రతిపాదనలు పంపించమంటే ఈ ప్రభుత్వం ఎటువంటి ప్రతిపాదనలు పంపించలేదు, ఎటువంటి ప్రతిపాదనలు పంపించలేదు. పంపించకపోగా కొన్ని మ్యాచింగ్ గ్రాంట్స్ వచ్చే ఉంటే వాటిని మాకు వద్దని చెప్పిన రాష్ట్ర ప్రభుత్వ గత ప్రభుత్వం యొక్క తీరు. కాబట్టి ఈ సమస్యలన్నింటి పరిష్కారం కొరకే కేంద్రం కసరత్తు చేస్తుంది, జలవనరుల మంత్రిత్వ శాఖ కసరత్తు చేస్తుంది.
అవును.
రాష్ట్ర ప్రభుత్వానికి చెందినటువంటి అధికారులు కూడా ఏ ఏ మేరకు నిధులు ఏ ఏ ప్రాంతంలో అవసరం అవుతున్నాయి. ఇప్పుడు మీకు పోలవరం అంటున్నారు, పోలవరంలో ఇప్పుడు డయాఫ్రమ్ వాల్ నిర్మించటానికి చాలా టైం పడుతుంది, చాలా టైం పడుతుంది.
వాస్తవం.
తర్వాత ఇప్పుడు వరదలు వచ్చాయి, విపరీతమైన నీరు వస్తా ఉంది, వాటికి లేని పరిస్థితి. ఈ రోజు మీరు చూశారు, ఆ విజయవాడ దగ్గర మీకు ప్రకాశం బ్యారేజ్ దగ్గర సముద్రం లేక నీళ్లు వస్తున్న పరిస్థితి, ఇటువైపు శ్రీశైలంలో నీరు లేని పరిస్థితి. అదే పోలవరం పూర్తి అయిందంటే కొంత నీళ్లు తీసుకురావడానికి నదుల అనుసంధానం చేయడానికి కూడా ప్రయత్నం చేస్తుంది కేంద్ర ప్రభుత్వం.
అవును,
నదుల అనుసంధానం చేయడానికి కూడా ముందుకు
చూడాలంటే మీరు చెప్తున్నట్టు కేంద్ర ప్రభుత్వం నదుల అనుసంధాన దిశగా అడుగులు వేస్తోంది. మీరు అన్నట్టు ఈ ప్రాజెక్టు పూర్తయితే నీటి సమస్య ఉండకపోవచ్చు. ఎందుకంటే 2023, 22, 23 చూసుకుంటే అంచనా 4,585,000 కోట్ల రూపాయలు ఉంటే దాన్ని 3,000 పైచిలకు కుదించడం జరిగింది. సో ఈసారి ఎట్లా ఉండబోతుంది? ఎందుకంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి చాలా భిన్నంగా ఉంటుంది. ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి ప్రభుత్వం కాబట్టి ఎన్డీఏ ప్రభుత్వం అనే చెప్పాలి. సో ఈసారి సొంత ప్రభుత్వానికి ఎట్లాంటి expectations ఉన్నాయి, ఎట్లాంటి హామీలు ఇస్తుందన్నది మాత్రం వెయిట్ చూడాల్సిందే.
శ్రీకాంత్ గారు, ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు పూర్తి కావాలి అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఇప్పుడు అస్తవ్యస్తంగా ఉన్నది, ఇప్పుడు మీరు నవంబర్ తర్వాత కానీ మనం పనులు చేపట్టే పరిస్థితి లేదు. ఇప్పుడు పోలవరం దగ్గర పోలవరం పనులు ప్రారంభమైతే అవి ఒక స్థితికి వస్తే ఏ ఏ స్థాయిలో ఉన్నాయో, ఎట్లా పూర్తి చేయాలనో, ఎంత ఖర్చు పెట్టాలనో, ఏ ఏ ప్రాంతంలో మెటీరియల్ ఎంత కావాలనో అనేది ఉంది.
అవును అవును
మరి దాని తర్వాత మనకేంది విద్యుత్ ఉత్పత్తి, దాని తర్వాత రిహాబిలిటేషన్, ఆర్ఆర్ ప్యాకేజీ, ఇవన్నీ మా ముందున్నాయి. కాబట్టి పోలవరం అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క జీవనాడి. దాన్ని పూర్తి చేయడానికే కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
ఎగ్జాక్ట్లీ అవును.
భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని ప్రధానమంత్రి గారు కూడా ఈ రోజు వాటిని తక్షణం పూర్తి చేయాలనే ఉన్నారు. అయితే దురదృష్టవశాత్తు గతంలో జరిగిన విషయాలన్నింటినీ కూడా ఆ మాట అంటే ఈ రోజు ప్రజలు కూడా మీకు అధికారం ఇచ్చారు కాబట్టి మీరు చేయండి అనే పూర్తి చేయమని చెప్తారు. అంటే పూర్తి చేయడానికి కట్టుబడి ఉంది. మీరు ఇంకొక విషయం అన్నారు, నిధులు కేటాయింపులో ఎటువంటి సమస్య ఉండదు.
ఎస్ ఎస్
రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం దాన్ని ఉపయోగించుకోలేదు, సరిగా అంచనాలు లేక ఎవరైతే కాంట్రాక్టర్ మార్చిందో అక్కడ విఫలమైంది.
అవును.
వాటి రివర్స్ టెండర్ పేరుతో ఇచ్చారు. ఈ రోజు రివర్స్ టెండర్ కూడా లీగల్ గా ఈ రోజు ఇబ్బందులు వచ్చే పరిస్థితి కనిపిస్తా ఉంది గత ప్రభుత్వం చేసిన పొరపాటు వల్ల. కాబట్టి ఇవన్నిటి కూడా రానున్న రోజులలో అధిగమించడం కోసమే కేంద్ర ప్రభుత్వం పనిచేస్తుంది.
ఎస్,
పోలవరం సత్వరం పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తుంది. అదేవిధంగా రింగ్ రోడ్డు కానీ మిగతా అన్ని విషయాలు కూడా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అనేది రేపు కేంద్ర
చాలా ఉన్నాయి మీరు అన్నట్టు. పోలవరం ప్రాజెక్ట్ ఒకటి, అమరావతి రాజధాని ఒకటి, రింగ్ రోడ్డు అంశం ఒకటి, అంటే కేటాయించాల్సినటువంటి అంశాలు, విశాఖ స్టీల్.